అయిపోయి.
లైవ్కి ఎవరో వచ్చారు, లైక్ చేశారు. లైక్ చేసిన వాళ్ళు అలాగే ఒకసారి కామెంట్ చేయండి. నాకు అనిపిస్తున్నాయా అసలు? Comment please. ఎవరో వచ్చారు, లైక్ చేశారు, పోయిరు. ఉండి కామెంట్ చేయొచ్చుగా. హాయ్ రేహన్ గారు, హాయ్ అండి. Welcome to our live. Thank you so much. Swapnaji అంటున్నారు. చెప్పండి రేహన్ జీ. హాయ్ అండి, హాయ్ హాయ్. మంచిగా ఉన్నారా? Good evening. తిన్నావా స్వప్నజీ? లేదు జీ, ఇంకా తినాలి. బట్టలు మడత పెడుతున్నా.
అయిపోయి.
మీరు తిన్నారా G? Rehan G, how are you G? ఎట్లున్నారు జీ? బాగున్నారా జీ? చలి పెడుతుందా? అవును, ఫుల్గా. 1 మంత్ అవుతుందండి ఫీవర్ స్టార్ట్ అయ్యి. ఆ కోల్డ్ తగ్గట్లే, ఫీవర్ పోవట్లే. అందుకే ఇదంతా కూడా ఇలా ఉంటేనైనా తగ్గుద్దేమో అని. హాయ్ జీ అయాన్ గారు, హాయ్ అండి, నమస్కారం అండి Ayan G. Welcome to our live. Thank you so much లైవ్కి వచ్చినందుకు. Good evening G. మంచిగా ఉన్నారా అందరూ? ఇంకా లేదు Swapna G. Like done, thank you Ayan G. ఎలా ఉన్నారు? మంచిగా లేను, మంచిగా లేనని లైవ్ పెట్టినా. తిన్నారా? లేదు. మీరు తిన్నారా అయాన్ గారు?
మీరు సూపర్. దేనికి? దేనికి సూపర్? దేనికి జీ నేను సూపరు? I'm not super. తిన్నా. ఓ తిన్నారా? Good good. Short వీడియోస్లో చంపేస్తున్నారు కదా, ఇక్కడ నుంచి షార్ట్ వీడియోస్ రావుగా. Chicken biryani leg piece, oh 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 super, enjoy enjoy enjoy. నాకు చాలా ఇష్టం చికెన్ బిర్యానీ అంటే. నాన్ వెజ్లో ఇష్టమైనది నాకు చికెన్ బిర్యానీ. ఇంకా వెజ్కి వచ్చేస్తే ఇష్టమైనది ఆలూ ఫ్రై అండ్ విత్ అప్పడాలు. రేహన్ గారు మీరేం తిన్నారు? అన్న ఎలా ఉన్నాడు జీ? సూపర్గా ఉన్నాడు. ఆయనకేంది, సూపర్గా ఉన్నారు. గున్నా గున్నా మా వీళ్ళల్ల, గున్నా మా విడి తోటల్లో, మా పాటేల మందాలి రాయను బావల్లో. గున్నా గున్నా మా వీళ్ళల్ల, గున్నా మా విడి తోటల్లో, మా పాటేల మందాలి బావల్ల. బావలన బావల్లన ఎండి గజ్జల బావల్లన ముద్దు ముద్దుల. పాట మర్చిపోయినా. అయ్యో నాకు కూడా జ్వరం వస్తుంది. గోళీలు వేసుకోరు తక్కువ అవుతుంది. ఎప్పుడు కొంచెం తగ్గింది. ఓ ఓకే, గోళీలు వేసుకోరు తక్కువ అవుతుంది. టాబ్లెట్స్ వాడటం లేదా జీ? వాడిన తగ్గుతల. ఎందుకో తినాలనిపించింది, ఇంట్లోనే చేసుకుని తిన్నా. Very good. మనకి ఏది తినాలనిపిస్తే అదే తినేసేయాలి అంతే. నైస్. చాలా హెడేక్ ఉంది అసలు. గున్నా గున్నా విల్లల్ల గున్నా మామిడి తోటల్ల, మా పాటేల మందాలి ఎరాయి నువ్వు బావల్ల. గున్నా గున్నా మా విల్లల్ల గున్నా మామిడి తోటల్ల, మా పాటేల మందాలి ఎరాయి నువ్వు బావల్ల. బావలన బావల్ల నా ఇండి గజ్జల బావల్ల, నా పైడి గజ్జల బావల్ల, నా ముద్దు ముద్దుల బావల్ల బావల్ల, నా ముద్దు ముద్దుల బావల్ల. Nice, thank you Swapnaji. మీ పిల్లలు ఎలా ఉన్నారు? వాళ్ళు కూడా సూపర్గా ఉన్నారు. స్వప్నాజీ మీ పిల్లలు ఎలా ఉన్నారు జీ అని అడగొద్దు. స్వప్నాజీ మీ పిల్లల చేతుల్లో మీరు ఎలా ఉన్నారు జీ అని అడగాల. మార్చండి. ఏహే ఇది ఎటేటు పోయింటారు అయ్యా. ఇంకొకటి ఇది ఏడున్నావే నువ్వు? ఇక్కడున్నా.
మీరు ఒళ్ళంతా కప్పుకున్నారు కానీ ఫస్ట్ ఆ ముక్కు కవర్ చేసుకోండి. చల్లగాలి లోపలికి వెళ్ళకుండా ఉంటుంది, తగ్గిపోతుంది. మాస్క్ పెట్టుకోండి. దమ్ము రాదు, శ్వాస రాదు ఇలా పెట్టుకుంటే. Short video super. Short videos రావు, ఇంకా అయిపోయింది నా పని కథం. నాకు ఈ రీయూజ్డ్ కంటెంట్ కింద పడిపోయింది ఇంకా నాకు. షార్ట్ వేరే వాళ్ళ ఫోక్ సాంగ్స్ యూజ్ చేస్తూ సాంగ్స్ రీల్స్ చేస్తున్నాను, డైలాగ్స్ కామెడీ చేస్తున్నాను అనేసి ఆ కంటెంట్ కింద పడిపోయింది. ఇక నుంచి నా షార్ట్స్ ఏవి రావు, రీల్స్ షార్ట్స్ వస్తాయి కాకపోతే నేను చేసే రీల్స్ అయితే ఏవి రావు. ప్రజెంట్ నా మానిటైజేషన్ ఆగిపోయింది తెలుసా అండి. నా మానిటైజేషన్ ఆగిపోయింది, ఇంక అందుకే ఇంకా వీడియోస్ ఏం పెడతలేను, ఆపేసిన.
వీళ్ళు తినరు.
మార్చి వరకు రాదు
తిన్నారు.
నిజంగా.
అడుగు.
నాకేందింట్లో
అంతే.
అందుకే అలా నెంబర్ తీసుకో.
ఆ. నా ఫోన్ ఏదిరా?
గోవిందనా గోవిందనా అనేసి కామెడీగా నవ్వుతున్నారు వీళ్ళు. అదే బెంగతో మీకు ఫీవర్ వచ్చింది జీ. లేదు జీ, నాకు ఫీవర్ వచ్చి నెల అవుతుంది. ఇది అయిపోయి ఒక 4 డేస్ అవుతుంది. బెంగేముంది బెంగ అంటే నలుగురు పిల్లల్ని పెట్టుకొని, అందరు పిల్లల్ని పెట్టుకొని, ఇంట్లో పనులు చేసుకుంటూ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా విజయం సాధించి ఇప్పుడు ఏదో ఒక చిన్న రీల్స్ వల్ల మానిటైజేషన్ ఆగిపోయి ఎంత కష్టపడ్డానో తెలుసా నేను ఛానల్ కోసము. నా పనులన్నీ కూడా అడ్జస్ట్ చేసుకుంటూ అందరూ రాత్రి పడుకున్నాక నైట్ 11 గంటలకి ఆ లోపు నేను వీడియోస్కి సంబంధించిన డైలాగ్స్ అంతా కానీ స్టోరీ కానీ అంతా కూడా బుక్స్ 2-3 బుక్స్ కంప్లీట్ అయ్యాయి తెలుసా నేను రాసింది. అన్ని బుక్స్లో రాసుకొని వాటిని 11 గంటలకు అందరూ బజ్జుకున్న తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకొని దానికి ఎడిటింగ్ చేసుకొని ఎంత కష్టపడి చేశానో తెలుసా అండి ఛానల్. నేను ఛానల్ స్టార్ట్ చేసినాక ఓన్లీ 6 మంత్స్కే నాకు మానిటైజేషన్ అయ్యింది. అప్పటి నుంచి కంటిన్యూ అవుతూనే ఉంది. బట్ ఒక్క రూపాయి రాలేదు ఇంతవరకు. ఇంట్లో పనుల వల్ల పిల్లల వల్ల స్లోగా పెట్టడం అయ్యింది. ఇంక ఇప్పుడున్న ఈ ట్విన్స్ బేబీస్ ఉన్నారు కదా, వాళ్ళ వల్ల ఏది ఇంకా ఈ డైలాగ్స్ అవి అవ్వవు కదా అనేసి రీల్స్ చేయడం మొదలు పెడితే ఆ రీల్స్ వల్ల రీయూజ్డ్ కంటెంట్ పడి మానిటైజేషన్ ఆగిపోయింది. మార్చ్ వరకు నేను ఏ వీడియో పెట్టొచ్చు, కాకపోతే అది వ్యూస్ వస్తాయి కానీ వాచ్ అవర్స్ యాడ్ అవ్వవు, డబ్బులు రావు.
ఏ అమ్ములు, మీరు అన్నం తినరా ఇక?
అది
తిన్నావా?
ఇప్పుడు నేను చేస్తున్న ఈ లైవ్కు కూడా నాకు ఎలాంటి యూజ్ లేదండి. ఏదో మనం మాట్లాడుకుందాం అలా అనేసి అంతే.
అన్నం తిను. అన్నం వేసుకొని తిని అందరు తిన్నారు.
అర్థమైందా?
చెంప చెంప వలుగుతుంది వద్దు అంటే.
తినబెట్టరు మీ పాప. పెరుగు లేని పెరుగు.
అయ్యో! ఏమైంది స్వప్నజీ? అయ్యో అంటున్నారు.
రోజు ఉంటుందా పెరుగు?
ఫస్ట్ టైం అండి ఫీవర్ 1 మంత్ ఉంటుంది అని అర్థమవుతుంది మీకు చూస్తే.
నువ్వు అన్నం తినకుండా అప్పుడప్పుడు పెడతావు.
<laughs> నాకు 1 మంత్ కాదండి, చాలా రోజుల నుంచి సరిగా ఉండట్లే, హెల్త్ బాగుండట్లే. ఎందుకంటే కరెక్ట్గా 2 ఇయర్స్ నుంచి నాకు ప్రాపర్ నిద్ర లేదు, ప్రాపర్గా ఫుడ్ లేదు పిల్లల వల్ల.
అందుకే తినబెట్టరు తిని. ఆ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అడిగింది గోళీలు సిరప్ మింగుతారా?
అవునా? సౌదీ హీరో గారు చెప్పారు. అవునా? సౌదీ హీరో గారు చెప్పారా? ఏమని చెప్పారు? అది మీదేనా? అవు కావచ్చు అయితే. ఆయన చెప్పారో తెలియదు, అయితే కావచ్చు. జెన్యున్గా చేసే వాళ్ళకి ఎప్పుడూ మంచిగా జరుగుతుంది. మీరు ఏం బాధపడకండి. బాధ ఎందుకు ఉండదండి? నిజానికి చెప్పాలంటే అసలు నిద్రే పట్టలేదు కూడా నాకు. బాధ ఎందుకు ఉండదు? నేను ఎంత కష్టపడ్డాను ఛానల్ కోసం అన్నది నాకు మాత్రం తెలుసు. అది అలా మధ్యలో మానిటైజేషన్ ఆగిపోతే బాగుంటుంది కదా. చాలామంది చేస్తున్నారు రీల్స్, కానీ నాకే ఇలా వచ్చింది. ఏం చేస్తాం? నలుగురు ఆడపిల్లలండి, నలుగురు ఆడపిల్లల్ని పెట్టుకొని చేస్తూ ఉన్నాను ఎలాగోలా సర్దుకుంటూ. స్టిచ్చింగ్ చేస్తున్నా, అది ఇది ఏదో వర్క్ చేసుకుంటూ చేసుకుంటున్నాను. ఒక్కసారిగా అలా అయ్యేసరికి బాధగానే ఉంటుందిగా. ఒకవేళ ఇప్పుడు నేను ఆ మానిటైజేషన్ మళ్ళీ ఏమో ఇంకా నా ఛానల్ ఉంటుందో పోతుందో కూడా తెలియదు. అప్పీల్ పెట్టినా కూడా అది యూజ్ అవ్వలేదు. మళ్ళీ నాకు 3 మంత్స్కి మార్చికి పడింది అప్పీల్ చేయడానికి. అప్పటి వరకు ఇంకా మళ్ళీ ఏమవుద్దో, ఇంకా నా ఛానల్ ఉంటుందో పోతుందో తెలియదు. నేనేమనుకున్నానంటే ఆ ఛానల్తో వచ్చేవి ఏవైనా సరే ఓ 5,000, 3,000, 4,000, 1,000 ఎంతైనా సరే నా పిల్లల కోసము పక్కన దాచించాలి అనుకున్నాను నా ఓన్గా, అంతే. ఒకటి పోయింది అంటే సంథింగ్ బెటర్ ఇంకా వస్తుంది అని అర్థం. ఎస్, చూద్దాం. అసలు నేను రీల్స్ చేసేదాన్నే కాదు. నేను ఛానల్ స్టార్ట్ చేసినాక 3 ఇయర్స్లో ఒక 6 మంత్స్ కూడా అవ్వట్లే నేను అసలు నా ఫేస్ కనిపించడం ఛానల్లో. నేను ఛానల్ స్టార్ట్ చేసినాక మొన్న 3 ఇయర్స్ రన్నింగ్ అవుతుంది. ఒక 6 మంత్స్ ముందు నుంచే నేను ఫేస్ రివీల్ చేశాను. నా ఛానల్లో కనిపించిన. అంతకుముందు నేను ఎక్కడ తమ్నేల్లో కానీ ఏ వీడియోలో కూడా నేను ఎక్కడ కనిపించలేదు అస్సలు. అలాంటిది పిల్లలతో ఇంకా లాంగ్ వీడియోస్ చేయడం ఇబ్బంది అవుద్ది అనేసి ఏదో షార్ట్స్ చేసుకుంటే వెళ్దాం అనేసి పెట్టేస్తే ఇలా అయిపోయింది. ఏంటో. మీరు పిల్లల్ని చూసుకుంటూ చేసుకున్న వీడియోస్ వృధా కావండి. ఏమో. బీ పాజిటివ్, తప్పకుండా సక్సెస్ అవుతారు. సక్సెస్ అయ్యానండి ఆల్రెడీ. నేను ఛానల్ స్టార్ట్ చేసినాక 6 మంత్స్లోనే సక్సెస్ అయ్యా. ఓన్లీ నా కంటెంట్ లాంగ్ లాంగ్ వీడియోస్ వల్లే. బట్ ఆ సక్సెస్ అన్నది మధ్యలోనే ఆగిపోతుందని భయం, బాధ. నేను కష్టపడ్డ దానికి బాధ. ముఖ్యంగా దేనికోసం అంటే ఒక అమ్మాయిని, లేడీని అయినుండి పిల్లల్ని చూసుకుంటూ చేసుకొని చుట్టాల్లో ముందు, ఇంట్లో వాళ్ళ ముందు, అందరి ముందు, వీధి పక్కింటి ఎదురింటి వాళ్ళ ముందు ఇలా వీడియోలు చేసుకుంటూ ఏదో ఒక పేరు ఉన్నా నేను దానివల్ల మళ్ళీ ఏం యూజ్ లేకుండా అవుతుంది అని అనుకుంటే కొంచెం బాధగా ఉంటుంది కదా, అదే బాధ అంతే, ఏం లేదు. ఓకే, thank you అండి. మీరు ఫస్ట్ వీడియో పెట్టినప్పుడే కదా నేను పరిచయం అయ్యాను కదా? అవునా? నేను ఫస్ట్ వీడియో ఇప్పుడు కాదు, 3 ఇయర్స్ ముందే 3 ఇయర్స్ అవుతుంది నేను ఛానల్ స్టార్ట్ చేసి. గాయపడిన సింహం ఉంది వచ్చే స్వప్న ఓకే ఓకే. గాయపడిన సింహం నుండి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది. మీరు అలానే భయంకరంగా బయటకు రావాలి, సక్సెస్ అవ్వాలి అండి. Thank you so much అండి, thank you so much. Okay, అలానే అవ్వాలి. నేను ఎప్పుడైనా అంతే, ఏదైనా నాకు ఒకసారి ఏదైనా దెబ్బ తగిలింది అంటే నెక్స్ట్ వచ్చేది అయితే ఇంకా భయంకరంగానే ఉంటుంది మరి నాది. ఏదైనా అంతే, ఇది ఈ విషయంలోనే కాదు ఏ విషయంలో అయినా అంతే. మొదటిసారిగా ఓర్పుతో ఉంటాను, నెక్స్ట్ టైం గర్జన అన్నారే అలానే ఉంటుంది నాది.
Thank you so much అండి, లైవ్కి వచ్చి ఇంత మంచి మాటలు చెప్తున్నారు నాకు. మిమ్మల్ని అక్క అని పిలవచ్చా జీ? ఓ సూపర్గా పిలవచ్చు. నాకు ఎక్కువగా ఉన్న వాళ్ళందరూ కూడా తమ్ముళ్ళే, అన్నలు తమ్ముళ్ళే. అన్నలు తక్కువ, తమ్ముళ్ళు ఎక్కువగా ఉంటారు నాకు. వాళ్ళకేంటో కానీ నాకంటే పెద్ద ఏజ్ వాళ్ళైనా సరే నన్ను అక్కని పిలవడం వాళ్ళకి ఇష్టం అంట, అక్కనే పిలుస్తా అంటారు. నేను అసలు నిజానికి పిలిచేది నేనేమనుకోవడం కాదండి బాబోయ్, నేను ఎవరినైనా సరే అన్న తమ్ముడు అనే పిలుస్తాను. కొంతమందికి ఎందుకో నచ్చదు, వాళ్ళని మాత్రం పేరు పెట్టి పిలుస్తాను. ఖచ్చితంగా పిలవచ్చు తమ్ముడు. అయ్యాన్ తమ్ముడు, thank you so much. మా అక్కకి కూడా ఇలానే పాజిటివ్ వైబ్స్ ఇస్తూ ఉంటా జీ. మీరు లైవ్ వస్తారు కదా. అపర్ణ అక్క. ఓ అపర్ణ గారు మీ సొంత అక్కనా? మీ ఓన్ సిస్టరా లేకపోతే మన ఇప్పుడు మనం ఎలానో అలానా? ఏం చేస్తున్నా నా పొట్టోడా? పొట్టి తల్లి ఏం చేస్తున్నావు? చిట్టి తల్లి ఓం చేస్తున్నా నాన్న, ఓం చేస్తున్నవే. ఇది చూడండి ఒకసారి. నాని ఓం చేస్తున్నా కోటి బుడ్డోడా, నువ్వేం చేస్తున్నావు అక్కడ? నేనేమన్నీ సర్ది మీద పెడతా, నువ్వేమో తీసి కింద పడే. ఎట్లా చేస్తున్నావు చూడు కింద మొత్తం. చూ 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 చూ. హే, దొంగడ, దొంగ. Hi hi. ఇది సంగతి. అలాంటి పాప ఇంకో పాప ఉంటుంది, ఇద్దరు ట్విన్స్ వాళ్ళు. అవునండి, సిస్టర్ ఓన్ సిస్టరే అనుకోండి. ఓ ఓకే ఓకే. చిట్టి తల్లి, హాయ్ చిట్టి తల్లి. నైస్ నైసా. అమ్మో రోజు రాత్రులు నిద్ర ఉంటలే వీళ్ళతోనే, రోజు ఫుడ్ ఉంటలే వీళ్ళతోనే. నైస్ అంట నైస్. నేను నిజానికి యూట్యూబ్లో నా ఛానల్ కష్టపడుతుంది ఓన్లీ నా పిల్లల కోసమే. అంటే ఇదివరకు ఉన్న ఇద్దరు పిల్లల కోసం మొదలుపెట్టా, ఇప్పుడు ఈ ఇద్దరి కోసం ఇంకా పట్టుదల పెరిగిపోతుంది. ఏదైనా సాధించాలి, ఓన్లీ అంటే not only YouTube, ఇంకా ఏదైనా సరే ఎలాగైనా సరే సాధించాలి. నేను చదువుకున్నానంటే ఆ చదువు కూడా దేనికి పనికి చేస్తలేదు, ఏది చేసుకున్నా ఇలా మధ్యలోనే అయిపోతున్నాయి. నాకు నలుగురు పాపలు, నలుగురు అమ్మాయిలు, నలుగురు అమ్మాయిలు. ఫస్ట్ ఇద్దరు పాపలు, ఆ తర్వాత వీళ్ళిద్దరు ట్విన్స్. అవునండి. ఎక్కడ ఉంటారు మీరు? నేనా హైదరాబాద్ పక్కనే సిద్దిపేట ఉంది కదా అక్కడ.
చిట్టల్లి తల్లి, ఆమ్ తిన్నావా? ఆమ్ తిన్నావా? బంగారము, బంగారము. ఎవరు రావట్లేరు లైవ్కు? సిద్దిపేట మనది. అవును, సిద్దిపేట. రెహాన్ గారు, మీది? మీరెక్కడ? ఓకే, బాయ్, గుడ్ నైట్ అక్క. Thank you so much. ఆ పిలుపులో ఉన్న మాధుర్యం ఉందే, స్వీట్ అసలు. Thank you so much తమ్ముడు, లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు. అయాన్, గుడ్ నైట్. తినేసి తినేసి పడుకో, ఓకేనా? ఇలా పెట్టుకొని ఉండాలి ముక్కుకి. నా బొట్టు ఎందుకు కనిపిస్తలేదు? మీకు ఇంకో లైఫ్ ఇస్తా. అవునా? ఏం లైఫ్ ఇస్తావు? నేను మంచిర్యాల స్వప్నజీ. అవునా? ఓకే ఓకే, మన తెలంగాణ అయితే. కానీ అది ఎక్కడ ఉంటుందో తెలియదు. మంచిర్యాల. లైక్ ఇస్తావా? లైకే అనుకుంటా. ఓకే, ఇవ్వు. ఓ దేవుడా. పొట్టోడా, అయితే లేదురా నీ సదరుడు. కరీంనగర్, గోదావరి ఖని, మంచిర్యాల తెలియదా? కరీంనగర్ తెలుసు, గోదావరి ఖని తెలుసు, మంచిర్యాల తెలుసు, విన్నాను. కరీంనగర్ మాత్రం నేను చూసా, వెళ్ళాను అక్కడికి. టీసీసీ ట్రైనింగ్ కోసం వెళ్ళా. కాకపోతే ఈ గోదావరి ఖని, మంచిర్యాల అనేది విన్నాను కానీ చూడలేదు. నేను ఏంటిదో తెలుసా మీకు? నేను ఒక ఏమంటారు, నాకేం తెలియదండి. హైదరాబాద్లో పక్కనే ఉన్న చార్మినార్ కూడా చూడలేదు ఇప్పటివరకు నేను. హాయ్ పల్లెటూరి కోడి. ఓ సౌదీజీ, hi hi, welcome to our live. Thank you so much. Like done, thank you. Saudi గారు, సౌదీ గారు, ఇది ఎక్కడ ఉందబ్బా?
ఇదిగో నిన్నే అంటూ ప్రేమే ఎదురై వస్తే ఏ
సబ్ డన్ రిటర్న్. ఏం తిన్నారు స్వప్నజీ? ఏం తిన్నారా? హాయ్ బాబాయ్, నేను ఇంకా తినలే, తింటా. ఎలా ఉన్నారు? బాగాలేనండి, ఇట్లా ఉన్నా. మీరు స్టిచ్చింగ్ చేస్తారా? ఎస్, స్టిచ్చింగ్ చేస్తా.
ఎలా ఉన్నారు మెసేజ్? ఓకే, ఇంకా నేను చేసేస్తాను. ఏదో కాసేపు అలా పెట్టాను. Thank you లైవ్కి వచ్చి సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఈ లైవ్ వల్ల కూడా అంత ఏం యూజ్ లేదు, కానీ కాసేపు మాట్లాడుకుందామని చేశా. ఇంకొండొచ్చా నాని? నువ్వేం చెప్తున్నావే? ఏం చెప్తున్నావే? పిల్లల్ని బజ్జుకు పెట్టాలి ఇంకా నేను ఫస్ట్.
ఎవరున్నారు?
ఏమంట చేశారండి? నేనా ఏమంట చేశాను? టమాటా కర్రీ వండా అంతే. ఓకే, ఇంకా నేను వెళ్తాను, మీరు కూడా వెళ్ళండి, హాయిగా తినండి, బజ్జుకోండి. ఇదిగో ఆ పిల్లల్ని బజ్జుకు పెట్టాలి ఇప్పుడు నేను. వాళ్ళు పడుకుంటే ఇంకా వేరే పనులు ఉన్నాయి చేసుకునేవి. ఇది నేనే చేశాను స్టిచ్చింగ్. ఇది ఎలా అంటే డ్రెస్ వేసుకున్న తర్వాత ఇలా వేసేసుకొని ఇలా బెల్ట్ కట్టేసుకోవాలి. చున్నీ పాపది. ఓకే బాయ్ అండి, జాగ్రత్త. టాబ్లెట్స్ వేసుకున్నా. Thank you, thank you, thank you so much Rehan ji. Okay bye, good night, good night. Nani చేయలేరుతాయలా ఇట్రా. Good night, good night, good night, good night. ఇలాగే వస్తుందండి, ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you so much అండి. రెహాన్ గారు ఒకసారి లాంగ్ వీడియోస్కి వెళ్ళండి, లాంగ్ వీడియోస్ చూడండి. ఇప్పుడు మీరు చూసిన దానికి ఏం యాడ్ అవ్వదు నాకు, కానీ మానిటైజేషన్ ఆగిపోయింది కదా, ఏం యాడ్ అవ్వదు. కానీ ఒకసారి వెళ్ళండి, మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ బాగుంటుంది అక్కడ. మార్చి తర్వాత చూసే వీడియోస్కి మాత్రం నాకు యాడ్ అవుద్ది.
పెట్టినప్పుడు ఇక్కడ వేయాలి, అర్థమైందా?
అంటే నేను మళ్ళీ అప్పీల్ వీడియో పెడితే నాకు ఓకే అనిపిస్తేనే అవుద్ది, లేదంటే కాదు అది కూడా.
ముందే ఆడించిన మధ్యలో ఇక్కడ పెడితే వాళ్ళు వస్తారు. అక్కడ మూడు చేతులు పెడితే వస్తారు మీకు.
Okay bye.
Ambulance వస్తుంది. నీకు వచ్చినాక లేక వాళ్ళు
నాని ఏం చేస్తున్నావు?
సంతోష్ వాళ్ళు వచ్చేస్తుంది చెప్తాను.
Okay bye.
కలుపులో కలిసే.